Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనేసి పెద్దవాళ్ళు అంటుండే కదా, ఉత్తగానే అనలేదనమాట. ఆ మాట వాస్తవమే, అందుకే ఆ మాట ఊకూకే అంటారు, నిజమేనండి అదైతే. ఇంకా పెళ్లి కంటే ఒక వస్తువు ఉండి ఒక వస్తువు లేకున్నా కానీ కూడా ఏదో ఒక రకంగా పెళ్ళి అయితే అయిపోతుంది. కాకపోతే ఇల్లుకైతే ఆ వస్తువు ఉంటేనే అక్కడ ఇల్లు అవుతుంది, లేకపోతే కాదనమాట. అట్లనే ఉంది ఇప్పుడు మా పరిస్థితి అయితే. ఇంకా చెక్క గుట్ట అయితే చాలా రోజులు అయిపోతుంది ఇల్లుకు, ఇంకా 20 డేస్కి అయితే ఎక్కువనే అయిపోతుంది. ఇంకా స్లాబ్ అయితే ఆగిపోయిందన్న బాధనైతే చాలా రోజుల నుంచి అయితే ఉంది, ఒక గిల్టీ ఫీలింగ్. ఈ రోజుకైతే ఇంకా బాధనైతే క్లియర్ అయిపోయింది అనమాట. అంటే ఈ రోజు మన ఇంటికి స్లాబ్ అయితే పడుతుందనమాట. ఇంకా దానికోసం అని చెప్పి ఇక్కడ నేను అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. అంటే మీ సైడ్ కూడా గిట్లనే చేస్తారా లేదా అనేది అయితే కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా స్లాబ్ వేస్తేనైతే ఇట్లా వేయాలంట కదా. ఇంకా నేనైతే పోలేలు చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ పోలేలు అయితే ఇంకా ఐదైతే చేయాలంట ఇట్లా స్లాబ్లో పెట్టడం కోసం అని చెప్పి. ఇంకా అట్లనే అలసందలు కూడా ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకా నానబెట్టి పక్కకు పెట్టేసిన అవి, ఇంకా అవి నానే లోపల ఇవి చేసుకుందాము అని చెప్పి అయితే ఇవి అయితే చేస్తున్నాను అనమాట. ఈ పూర్ణం కూడా ఇవంతా కూడా నేను నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే వస్తుందంట మిల్లర్, అంటే మిల్లర్ కాదు మనకు వచ్చేది, రెడీమిక్స్ అనమాట. ఇంకా మిల్లర్ అయితే కొంచెం ఎక్కువ హడావిడి ఉంటుండే, మిల్లర్ కాదు రెడీమిక్స్ అంటే ఇంకా మొత్తం అందులోనే కలుపుకొని వస్తుంది కదా, కలుపుకొని వచ్చి ఇంకా పోస్తుంది కదా అట్లా అనమాట. ఇంకా అది వస్తుందని చెప్పి అయితే ఇంకా నేనైతే ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను అనమాట. తొందరగానే వస్తారంట, 8 గంటల వరకల్లా వచ్చేసాము అనేసి అన్నారనమాట. నైటే వచ్చి ఆ పైపులు కూడా అన్నీ కూడా బిగించుకొని పోయిర్రు. అంటే పంపు పైనకి ఎక్కియాలి కదా స్లాబ్ పైకి, అది మాల అయితే పైకి ఎక్కియాలి కదా ప్రెజర్ తోటి, అవన్నీ కూడా ఇంకా వాళ్ళైతే సెట్ చేసుకొని వెళ్ళిపోయారు అనమాట. నైటే వచ్చిర్రు, నైట్ 12 o'clock 1:30 ఏమో అయింది అనుకుంటా టైము. ఇంకా ఆ టైంకి అయితే వచ్చిర్రు, వచ్చేదంతా కూడా సెట్ చేసుకుని వెళ్ళిపోయారు అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ ఇంకా ఇవైతే చేసుకొని నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇంకా మా ఆయన ఫోన్ చేసిండు అనమాట, అవన్నీ బండి అయితే వచ్చేసింది, ఇంకా మేస్త్రి వాళ్ళు రాలేరు కానీ బండి అయితే వచ్చేసింది అనేసి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని అయితే ఒక కవర్లో పెట్టేసుకొని అయితే వెళ్ళిపోతా. ఇంకేదైనా ఉంటే తర్వాత వచ్చిన తర్వాత చేసుకుందాంలే, తర్వాత ఇంకా మనం ఖాళీగా ఉన్నప్పుడు చేసుకొని తినడానికి చేసుకోవచ్చులే అని చెప్పి అయితే ఇంకా 5 అయితే చేసుకొని అయితే తీసుకొని పోతున్నాను అనమాట. దీంట్లో ఏమేమి తీసుకుపోతున్నా అంటే కొబ్బరికాయ ఇంకా 5 భక్షాలు అయితే తీసుకొని పోతున్నా. తీసుకొని పోగానే ఇక్కడనైతే వచ్చేసరికి ఇవన్నీ కూడా సెట్ చేసేసుకున్నారు అనమాట. అంటే ఇంకా ఇక్కడ సీకులు ఉన్నాయి కదా, ఆ సీకులకు ఫస్ట్ కింద అది చెక్క కొట్టిరు కదా, దానికి ఆని ఉండనమాట. ఇంకా వీటికైతే ఇవన్నీ కూడా వైట్ కలర్ మీకు కనిపిస్తున్నాయో లేదో అవన్నీ కూడా పెట్టేసి ఆ సీకులను అయితే ఇంకా దానికి ఆనకుండా కరెక్ట్గా సెట్ చేసేసుకున్నారు అనమాట. మేము నిన్న వచ్చి చూసినప్పుడు ఇవంతా కూడా ఏమీ లేకుండే, మేమే అనుకున్నాము వీళ్ళు ఎందుకు ఇట్లా పెట్టలేరు, సీకులు మొత్తము చెక్క కానొద్దు కదా అట్లా అంతే, మళ్ళీ స్లాబ్ పోసిన తర్వాత మనకు సీకులు అనేటివి బయటకు కనిపిస్తాయి కదా అని అయితే అనుకుని ఉంటాం అనమాట. ఇంకా మేము వాళ్ళకి చెప్పకముందుకే వాళ్ళే సెట్ చేసేసుకున్నారు అనమాట ముందే వచ్చేసి. అంటే ఇంకా వాళ్ళు అంతా కూడా ప్లానింగ్ ఉంటుంది కదా, వాళ్ళు అంతా సెట్ చేసుకుంటారేమో, మాకు ఆ విషయం తెలియదు, ఇంట్లో వదిలిపెట్టేసిర్రు అనుకున్నాం కానీ వాళ్ళు ఇంకా చేసుకుందాం తీయనట్టుగానే వదిలిపెట్టినట్టురు. ఇక్కడనైతే ఇంకా పూజనైతే స్టార్ట్ చేసిండు అనమాట.
అంటే కొబ్బరికాయ కొట్టుకోవాలి కదా, ఇంకా స్లాబ్ పోసేటప్పుడు ఇంకా మా మామయ్యనైతే కొబ్బరికాయనైతే కొడుతుండు. ఇంకా భక్షాలు అయితే తీసుకొచ్చి ఇంకా మేస్త్రి వాళ్ళకైతే ఇచ్చేసినాం అనమాట. ఇంకా నాలుగు మూలలు నాలుగు పెట్టేసి మధ్యలో ఒకటి పెట్టమని అయితే చెప్పినట్టు. ఇంకా ఆ అబ్బాయి అయితే అవే పెడుతుండు. చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజులు బాధ అనిపించింది, ఇంకా స్లాబ్ అయితే ఆగిపోయిందన్న బాధనైతే ఉండే. కానీ ఈ రోజు అయితే ఇంకా స్లాబ్ పడుతుంది కదా, ఆ బాధనైతే పోయింది. కానీ ఇట్లాంటి టైంలోనే మనం కొంచెం ధైర్యంగా ఉండాలన్నమాట. ధైర్యంగా ఉండాలి, మళ్ళీ ఓపికతోటి వెయిట్ చేయాలి కూడా. ఈ రోజు కాదు రేపైనా సరే మన వర్క్ అవుతుంది అన్నట్టుగా వెయిట్ చేయాలి. లేదంటే తొందర పడితే పనులు కావు. ఎందుకు అంటే మనకు ఎట్లుంటుందంటే సిచ్యువేషన్ అంతా కూడా మనకు ఏదైనా వర్క్ అవుతుంటే మనకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి అన్నట్టు ఉంటుంది. కానీ అక్కడ ఇంకా చేసే వాళ్ళకు కూడా ఇంకెన్నో ఇండ్లు పట్టుకొని ఉంటారు కదా. మళ్ళీ మనము మనీ ఉంటే ఏంటంటే వాళ్ళు కూడా మెటీరియల్ ఏది తీసుకొచ్చినా కూడా మనీ ఇచ్చే తీసుకొస్తారు కదా. అవన్నీ కూడా ఆలోచించుకొని కొంచెం ఓపికతోటి ఉండాలన్నమాట. మనము తొందర పడితే పనులు అయితే అస్సలు కావు. ఈ ఇల్లు విషయంలో అయితే అస్సలు పనులు కావు అనమాట. తొందర అస్సలు పడొద్దు, కొంచెం నిదానంగా అయినా సరే లేట్ అయినా సరే మంచిగా చేయించుకోవాలి వాళ్ళతోటి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇప్పుడు మన దగ్గర మనీ లేవనుకో, లేకపోతే ఇప్పుడు మనకు లేనప్పుడు మనం ఎంత ఇబ్బంది పడుతుంటామో వాళ్ళకు కూడా సేమ్ అట్లనే కదా. వాళ్ళు ఇంట్లోనైతే రెడీ చేసుకొని తీసుకురారు కదా, ఏది కూడా బయట నుంచే కొనుక్కొస్తారనమాట ప్రతిదీ కూడా. మేమైతే ఇల్లు అయితే మొత్తం కూడా గుత్తకిచ్చేసినాం అనమాట. అయితే గుత్తకియడంతో ఇంకా కొంచెం మనీ ఇచ్చేది ఉండే, ఇంకా ఆ మనీ ఇయ్యక ఆగిపోయింది అనమాట స్లాబ్ అయితే. ఇంకా ఈ రోజు అయితే కంప్లీట్ అయిపోతుంది కదా, కొంచెం అయితే హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనము ఏదైనా వర్క్ ముందర పెట్టుకున్నాం అనుకో, అంటే ఇప్పుడు ఇల్లు కడుతున్నాం కదా, ఇట్లాంటి టైంలో మనం ఎక్కడ పైసలు అడుగుతామో ఏమో అని చెప్పి అయితే మన అనుకున్న వాళ్ళు కూడా మనతో అయితే మాట్లాడడం మానేస్తుంటారు. అంటే ఏవో చిన్న చిన్న కారణాలు అయితే వెతుక్కుంటారనమాట, ఏడ పైసలు అడుగుతామో అని చెప్పి. కానీ వాళ్ళ నుంచి మనము ఆశించేది ఏమీ లేదు. కాకపోతే ఒక చిన్న రెండు మూడు మాటలు చాలు, ఏం కాదు మంచిగానే కట్టుకుంటారు, ధైర్యంగా ఉండండి అని చెప్పే చిన్న చిన్న మాటలే చాలు. మనం వాటి కోసమే వెయిట్ చేస్తాము, కానీ వాళ్ళు వేరే రకంగా అనుకుంటారనమాట. ఇక్కడ చూడండి ఇంకా స్టార్ట్ అయితే చేసేస్తారు. ఫస్ట్ అయితే కొన్ని వాటర్ వచ్చినాయి, తర్వాతనైతే కొంచెం సిమెంట్ వచ్చిందనమాట. ఈ సిమెంట్ వచ్చినప్పుడు చెక్ చేసుకోండు మా మామయ్య. అంటే ఇది రెడీమిక్స్ కదా, దీంట్లో ఒక 2-3 రకాలైతే ఉంటుందంట. అంటే మొత్తము సిమెంటు ఒకటి ఉంటుందంట, కొంచెం డస్ట్, కొంచెం ఉష్క ఒకటి ఉంటుందంట. సారీ ఇందాక తప్పు చెప్పిన, మొత్తం ఉష్క ఒకటి ఉంటుందంట, కొంచెం డస్ట్, కొంచెం ఉష్క ఒకటి ఉంటుందంట, మొత్తం డస్ట్ కూడా ఒకటి ఉంటుందంట. అట్లా 3 రకాలైతే ఉంటాయంట ఈ రెడీమిక్స్ దాంట్లో. అయితే మనది ఏంటంటే మొత్తం ఉసుక అనమాట. ఇంకా అది చెక్ చేసుకుందాము అని చెప్పి బకెట్లో వాటర్ తీసుకొని అయితే వాటర్లో ఇట్లా మనం ముంచితే తెలిసిపోతుంది కదా, అంటే ఉష్కుందా డస్ట్ ఉందా అని. అయితే మనం వాటర్లో తీస్తే ఏంటంటే మనకు చేతికి అంతా కూడా ఉష్కొచ్చేసింది అనమాట. పర్లేదు, మనదైతే మంచి క్వాలిటీ, ఏ టెన్షన్ లేదు. ఫస్ట్ మేము ఒప్పుకోలేదనమాట, ఎందుకు అంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో అని చెప్పి అయితే ఒప్పుకోలేదు. తర్వాత ఇంకా మా మామయ్య చెప్పిండు అనమాట, ఇట్లాంటి ప్రాబ్లం రాదు. మా మామయ్య మా అత్తమ్మ చెప్పారు అనమాట. మా మేనమామనే కదా ఇప్పుడు ఇదంతా కూడా చేయించేది.
ఎట్లాంటి ప్రాబ్లం ఏం కాదు, మనది మంచి క్వాలిటీ అనమాట. మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనమైతే మంచిది ఇసుకదే సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి మనకి ఎట్లాంటి టెన్షన్ ఏం లేదు అని అయితే చెప్పిండు అనమాట. అప్పుడు ఇంకొంచెం ధైర్యం వచ్చి చూసుకున్నాము. ఇంకా ఓసారి చెక్ చేద్దాము అని చెప్పి చెక్ చేస్తేనైతే నిజంగా తను చెప్పినట్టుగానే ఇంకా ఇసుకదే వచ్చిందనమాట. ఇంకా ఏ టెన్షన్ అయితే లేదు. ఫస్ట్ మేము మిల్లరే కావాలన్నాము, మిల్లర్ తీసుకొచ్చి ఇక్కడ చేపియండి అనేసి అయితే చెప్పినట్టు. కాకపోతే ఇక్కడ మెటీరియల్ వేసుకోవడానికి చాలా ఇబ్బంది అయిన ఉండే, ఇక్కడ కూడా ప్లేస్ లేకుండే, మీకు తెలుసు కదా. పక్కన వాళ్ళు మనం స్టార్ట్ చేయగానే పక్కన వాళ్ళు కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా మనకు ప్లేసే లేదనమాట రావడానికైతే, బండ్లు చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా అని చెప్పి అయితే ఇంకా మనమైతే ఇట్లా చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, వాళ్ళు స్లాబ్ ఇట్లా అది సిమెంట్ వేయంగానే ఎంబడెంబడినే ఇక్కడ భీములు వస్తాయి కదా, ఆ భీములకైతే ఇంకా ఇది పెట్టేసిందంటే అదంట వైబ్రేట్ అయ్యి మొత్తం కూడా అంతా కూడా కలిసిపోతుందంట. ఇక్కడ కూడా మనకు ఇట్లా ఏమంటారు హెయిర్ బబుల్స్ రాకుండా నీట్గా వస్తుందంట. ఇంకా దానికోసం అని చెప్పి అయితే ఇదంతా కూడా ఇట్లా చేస్తారు అనమాట. ఇక్కడ మా మామయ్యనైతే లెవెల్ చూసుకుంటుండు, ఎంత అంటే కరెక్ట్గా ఇప్పుడు అది వంకుంది కదా, అక్కడ వరకు అయితే మనకు స్లాబ్ అయితే రావాలన్నమాట. అక్కడ చూడండి అది మునుగుతుందా లేదా అని అయితే చెక్ చేసుకుంటుండు అనమాట. పర్లేదు, మంచిగానే వస్తుంది. చాలా మంది అయితే వచ్చిరనమాట ఇది చేసుకోవడానికి. ఇంచుమించు ఇంకా దాంతో పాటు అంటే ఇంకా రెడీమిక్స్ బండి ఉంటుంది కదా, ఆ బండితో పాటు అయితే ఇంచుమించు ఒక 7-8 మంది అయితే వచ్చిర్రు. ఇంకా మేస్త్రి వాళ్ళైతే ఒక ముగ్గురు నలుగురు. చాలా స్పీడ్ స్పీడ్గా అయిపోయింది. నేనైతే ఇంత తొందరగా అవుతుంది అనేసి అనుకోలేదు. స్లాబ్ అయితే చాలా స్పీడ్గా అయిపోయింది. అంటే ఒక 2 అవర్స్ 3 అవర్స్లో అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, 11, 10 గంటల, 10:30కు 11 గంటలకు స్టార్ట్ చేసిర్రు. అంటే రావడం పొద్దున్నే వచ్చేసిర్రు వాళ్ళు. కాకపోతే మేస్త్రి వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేసిర్రు అనమాట వర్క్ అయితే. కానీ వర్క్ స్టార్ట్ చేయంగానే ఇంకా స్టార్ట్ అయిపోయింది చూడండి. మొగులైతే ఒక రకంగా అవుతుందన్నమాట. చాలా భయమైంది ఎట్లయితుందో ఏమో అని చెప్పి. ఇంకా మొత్తం సరిగా కాలేదు కదా, ఏనో ఒక చిన్న చిన్న తెప్పలే కదా, అవి పోతాయిలే గాలి వస్తాయి అనేసి అయితే అనుకున్నాము. కానీ ఇంకా స్లాబ్ పడ్డా వద్దుకే ఇంకా కొంచెం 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 అయితే ఎక్కువ అయిపోయింది అనమాట. చాలా భయమైంది, ఇది స్లాబ్ ఏం చేస్తుందో ఏమో ఈరోజు వర్షము అని చెప్పి అయితే చాలానైతే భయమైంది. ఇంకా తర్వాతనైతే కొంచెం ఓపికతోటి అయితే ఉన్నాము. ఏం కాదు దేవుడా నువ్వే దిక్కు అనేసి అయితే దండం అయితే పెట్టుకున్నాం అనమాట. నాకైతే చాలా టెన్షన్ అవుతుంది. వాళ్ళైతే మేస్త్రి వాళ్ళు చెప్తుర్రు ఏం పర్లేదమ్మా ఏం కాదు, ఒక గంట సేపు అయితే ఏం కాదు అంతా కూడా గట్టిగా అయిపోతుంది అని అయితే చెప్తుర్రు అనమాట. అప్పటికి నాకు అదొక రకమైన టెన్షన్ అనమాట. మొత్తం కంప్లీట్ అయ్యి ఒక 2-3 అవర్స్ వర్షం పడకపోవడమే బెటరు అనేసి అనుకున్నా. కానీ మొత్తం అక్కడ స్లాబ్ అయితే కంప్లీట్ అయ్యిందో లేదో ఇంకా స్టార్ట్ అయిపోయింది చూడండి. గట్టిగా పెద్ద వాననైతే పడ్డదనమాట. చాలా భయమైంది, పెద్ద వాన పడ్డది. అప్పటికి మేము ఇంటికాడికైతే వచ్చేసినాము. వచ్చేసి ఇంకా తర్వాత చూసినాం అనమాట. మళ్ళీ వెళ్ళి ఎట్లయింది ఏంది అదంతా కూడా చూసినాం అనమాట. చూడండి మీరే చూస్తారు కదా, స్లాబ్ కంప్లీట్ అయ్యింది. అప్పటికి ఎంత టైం అయింది, స్లాబ్ కంప్లీట్ అయిందేమో 3 ఓ క్లాక్కి కంప్లీట్ అయిపోయింది. మేము మళ్ళీ వచ్చి చూసేసరికి అయితే చాలా గట్టిగా అయిపోయింది అనమాట. అంటే మేము టెన్షన్ పడ్డంత సీన్ అయితే ఆడ ఏం లేదు. మేము అనవసరంగా టెన్షన్ పడ్డాము అనేసి అయితే నాకు అర్థమైపోయింది అనమాట. మంచిగా ఉంది, ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఏమీ కాలేదు. నాకైతే ఫస్ట్ ఏమనిపించిందంటే, అంటే తెలియదు కదా, ఇంకా ఇట్లా స్లాబ్ పడ్డ తర్వాత వర్షం పడితే అంతా లూజ్ అయిపోతుందేమో సిమెంటు అనేసి అనుకున్నా. కానీ కాదంట, దాంట్లో వాళ్ళు ఏమో గమ్ము కలుపుతారంట, దానివల్ల తొందరగా టైట్ అయిపోతుందంట. చూడండి, ఇక్కడ చివరి వైపు మాత్రం కొంచెం లైట్గా ఉష్కుష్కే పైనకి తేలిందనమాట. అయితే దానివల్ల వచ్చే ప్రాబ్లం అయితే ఏమీ లేదనమాట. మొత్తం అయితే చాలా గట్టిగా అయిపోయింది. ఇదంతా కూడా వర్షం వాటరే అనమాట. వర్షం వాటరే ఇట్లా పైనకి తేలినాయి చూడండి. ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ మస్తు భయమైంది, వర్షం పడుతుంది కదా, స్లాబ్కి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని అయితే చాలా భయపడ్డాము. కానీ మేము భయపడ్డంత అదేం లేదనమాట. అంత మంచిగా జరిగింది. దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఉంటాడు. Thank you for watching అండి. Bye bye.